హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో ఉండే కొండపల్లి ఇండస్ట్రీ ఏరియాలో రెండు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయండి. అందులో ఒకటి 60 ఫీట్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 80 గజాల ఓపెన్ ల్యాండ్ 1,66,50,000 రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంకొక ప్రాపర్టీ 1444 గజాల ల్యాండ్ షెడ్స్ తోటి 2,28,50,000 రూపాయల ప్రైజ్కి ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీస్ కూడా ఇండస్ట్రీ ఏరియాలో ఉంటాయి. ఎవరైతే ఓన్గా ఇండస్ట్రీ రన్ చేయాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ రెండు ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి.